ఇక దాంతో పాటుగా మీ అందరికీ చెప్పిన నేను ఏంది, జేఏసీ ఉద్యోగ సంఘాల జేఏసీలకు సంబంధించి అసలు ఏం జరిగింది? ఫోటోల కోసం అయితే మేము రాం, ఫోటోల కోసం అయితే మేము రాం, సమయం ఇచ్చి చర్చిస్తామంటే వస్తాం, చర్చల తర్వాత ఎస్ఆర్ నో చెప్పాల్సిందే. డిమాండ్లపై ఎలాంటి చర్యలు తీసుకున్నారు? శాఖల నుంచి వివరాలు తెప్పించుకున్నారా? ప్రిన్సిపల్ సెక్రటరీల నోట్లు సిద్ధం చేశారా? ఇవేవి లేకుండానే చర్చలంటే ఎట్లా నమ్మేది? ఎవరిని మోసం చేద్దామనుకుంటున్నారు? డిప్యూటీ సీఎం పేషీలోని ఉన్నతాధికారులతో ఉద్యోగ సంఘాల జేఏసీకి సంబంధించిన నేతల వ్యాఖ్యలు. ఉద్యోగ సంఘాల జేఏసీతో పన్నెండున చర్చలు అనుమానమే అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇప్పటికే ఆర్టీసీకి సంబంధించింది ఒకటైంది, దాంతోపాటు ఇటు ఆ ప్రైవేట్ అధ్యాపకులకు సంబంధించి ఇంకోటి అవుతుంది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగ సంఘాలకు సంబంధించి పూర్తి స్థాయిలో పంచాయతీ ఏ తారాస్థాయిలో చేరిందో కూడా మీరు అందరూ కూడా చూస్తున్నారు. అంటే వాళ్ళ డిమాండ్ల కోసం, వాళ్ళ హక్కుల కోసం, వాళ్ళ డిఏల కోసం, ఇతరత్ర రావాల్సిన వాళ్ళ హక్కుల కోసం పోరాటం చేయడానికి అన్ని రకాలుగా సిద్ధపడ్డ పరిస్థితి కనబడింది. సో ఈ విధంగా వాళ్ళు పోరాటం చేస్తూ ఉన్న పరిస్థితి కనబడుతుంది. వీళ్ళు అడిగేదేంటి? వాళ్ళు ఇప్పుడు చర్చల పేరుతో ఏదో ఒకటి జరుగుతుంది కదా, either or yes or no చెప్పాల్సిందే. దాంతోపాటుగా మీరు ఏవైతే ప్రిన్సిపల్ సెక్రటరీకి సంబంధించిన నోట్లను సిద్ధం చేసుకున్నారా, వివరాలు తెప్పించుకున్నారా, మాకేం కావాలి ఏంటి అనేది మీరు చూసారా అనేది కూడా మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. సో ఫైనల్గా ఏంది అంటే తెలంగాణ రాష్ట్రం అంతా అగ్నిగుండంలా మారుతున్నది అనేది వాస్తవం.